ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి మనం ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఈ విశ్వంలో నేర్చుకోవాల్సింది మనకి ఎంతో ఉంది అని ఈరోజు జూమ్ ద్వారా వింటున్న మనకి అర్థమవుతూనే ఉంది. అనంతమైన ఈ జ్ఞానాన్ని నేర్చుకోవాలని తపన రావడమే మనం కొంచెం సక్సెస్ వైపు నడుస్తున్నట్టే. స్పిరిచువాలిటీలో ఉన్నాము అంటే మొట్టమొదటి పాఠం ఏంటి అంటే నేర్చుకోవడం. నేర్చుకోవాలి అని నేర్చుకోవడానికే మనం భూమి మీదకి వచ్చాం. ఈ వచ్చిన మనము అన్నీ తెలుసున్నాయి అనుకుంటే అక్కడితో నేర్చుకోవడం అనేది ఆగిపోతుంది. లేదు, నేను నిరంతర విద్యార్థిని. పత్రిసార్ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, ఈ భూమి ఏంటి అంటే ఒక అద్భుతమైన పాఠశాల. ఈ సాధకుడు ఎవరు అంటే సత్యాన్వేషణకై భూమి మీదకి వచ్చిన నిరంతర విద్యార్థి. ఈడెప్పుడూ విద్యార్థే. ఈ సాధన చేసేవాడు ఈ సత్యాన్వేషణకే భూమి మీదకి వస్తాడు. సత్యం అవగతమైనప్పుడు, సత్యదర్శనం అయినప్పుడు, సత్యం అనుభూతిలోకి వచ్చినప్పుడు ఇంకా భూమి మీదకి రావాల్సిన అవసరమే లేదు. మనం భూమి మీదకు వచ్చాము అంటే ఇంకా సత్యం తెలుసు, కానీ సత్యం అనుభూతిలోకి రాలేదు. ఎప్పటి వరకు రాదు అంటే మనలో సర్వాత్మ భావన వచ్చే వరకు సత్యం అనుభూతిలోకి రాదు. మరి ఆ అనుభూతిలోకి రావడానికే మనం రోజు ఇన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం. భూమి మీద సత్యాన్వేషణకు వచ్చిన మనము ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి ఒక సద్గురువును చేరినప్పుడు చెప్పినవన్నీ శ్రద్ధతో శ్రవణం చేసిన మనము ఇలా క్లాసుల ద్వారా మననం చేసుకుంటూ ఇంకా ఇంకా ఆధ్యాత్మికతలో ముందుకి ఎలా ఎదగాలో అనే తపనతో మరి ఎన్నో విషయాలు నేర్చుకుంటూ, మరి అందులో భాగంగా ఆధ్యాత్మికతలో ఎదగడానికి త్యాగం ఒక భాగమైతే, విముఖత అనే పదం కూడా మనం నిన్న చెప్పుకున్నాం. విముఖత అంటే ఏంటి అంటే భోగ వస్తువులు నీ ముందున్న వాటితో భోగించాలనే కోరిక కానీ, లేదు వాటి మీద ద్వేషం కానీ, రెండూ నువ్వు చూపించకుండా ఉండడం.
మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. భోగ వస్తువులు మన ముందున్న భోగించాలని కోరిక కానీ లేదా వాటిపై ద్వేషం కానీ ప్రదర్శించకుండా ఉండడం, ఇది విముఖత. అంటే అపేక్ష కానీ ఉపేక్ష కానీ రెండిటినీ నువ్వు ప్రదర్శించకుండా ఉండాలి. ఏవైనా కనిపించాయి అనుకోండి, ఈ ఒక్కసారికి తింటే ఏమైంది, ఈ ఒక్కసారికి అనుభవిస్తే ఏమైంది అని ఒక్కసారి అని నీ మనసు అనిపించిందంటే నువ్వు ఇంకా ఆత్మవైపు సరి అయిన అవగాహనతో ప్రయత్నించట్లేదు. ఎందుకు అంటే అది మన ముందుకు వచ్చినప్పుడు ప్రకృతి నన్ను పరీక్షించడానికే ఇవన్నీ నా ముందు పెట్టి నా మనసుని ఇంకా చంచలం చేస్తుంది అని అనుకోవడం కానీ, మరి లేకపోతే నేను ఇలా నిష్టగా ఉన్నప్పుడు నా ముందే ఇవన్నీ ఎందుకుంటున్నాయి అనవసరంగా అని ద్వేషించడం కానీ, రెండూ లేకుండా నువ్వు ఉండగలగాలి. ఇవన్నీ పరీక్షలే, మనకెన్నో పరీక్షలు. అలాంటివన్నీ మన ముందు ఎందుకుంటాయి? మన మనసు చంచలత్వంలో ఉందా లేదా అని ప్రకృతి పరీక్ష పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్ష పెట్టినప్పుడు నువ్వు అందులో మమేకమైపోతే అవే వాసనలుగా మారి నిన్ను జన్మ జన్మలకి వెంటాడుతూనే ఉంటాయి. అందుకే భోగ వస్తువులు నీ ముందున్నా దానిని అనుభవించాలనే కోరిక కానీ, లేదా దానిని ద్వేషించే భావాలు కానీ నువ్వు ప్రదర్శించకుండా దాన్ని వస్తువుగా గమనించు. మనము అది కనిపించినప్పుడు దాన్ని ఒక్కసారి అనుభవించేస్తే పోలే అనుకుంటాం. ఆ ఒక్కసారి అనుకున్నదే వాసనగా నీ ముందు నీ మనస్సులో బలంగా నాటుకుంటుంది. వాసన అంటే చూడండి, ఒక ఇంగు డబ్బాలో ఇంగు వాడేశాక అది తోమినా మన్నాడు దాని వాసన ఉంటుంది. అలాగే కొన్ని వాసనలు అంటే మనం ఎంత అనుభవించినా దాని ముద్రలు మన మీద పడి అవి జన్మ జన్మలకి జన్మ తీసుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. ఆ వాసనలు కూడా పోవాలి మనకి. అందుకే వాసనే రాకుండా చూసుకోవాలి.
మనకు ఆ వాసనలు అంటుకోకుండా చూసుకోవాలంటే ఎప్పుడు ఉంటుంది అంటే, నేను ఆత్మని, ఈ ప్రపంచం అశాశ్వతం, కనిపించేదంతా మాయే, ఈ ప్రపంచం శాశ్వతం కాదు, నేనే సృష్టి. నేను ఎప్పుడైతే భగవంతుణ్ణి ఆత్మని అనుకున్నావో ఇవన్నీ నా ఆట, నేను సృష్టిస్తున్నాను. దీని మీద ఇష్టం కానీ దాని మీద అయిష్టం కానీ రెండూ లేవు. అది విముఖత అంటారు. అంటే మరి మానవుడు తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఈ ప్రపంచంతో మమేకమై ఉంటాడు. మమేకమై మనసు యొక్క ప్రభావానికి లోనవుతూ ఉంటాడు. చుట్టూరు పరిస్థితులు ఉంటాయి. మరి కొందరు శత్రువులుగా చూస్తారు మనని, కొందరు మిత్రులుగాను చూస్తారు. అలా చూస్తున్నప్పుడు మనసుకున్న లక్షణం దానికి పేర్లు పెట్టడం. ఎలాగా? వీడు నాకు శత్రువు, వీడు నాకు మిత్రుడు. అది మనకు మనసు ప్రభావంలో ఉన్నప్పుడు మనం అట్లాగే పేర్లు పెడతాం. కానీ నువ్వు ఆత్మస్థితిలో ఉన్నప్పుడు వాడు శత్రువు కాదు, వీడు మిత్రుడు కాదు. వాడు అనుకుంటున్నాడు నన్ను మిత్రుడని, వాడు అనుకుంటున్నాడు నన్ను శత్రువు అని, కానీ నాకు రెండూ లేవు. ఒక కృష్ణుడేనండి ఒక సమస్థితిలో జీవించిన వాడు. గమనిస్తే పాండవులని అనురాగము కాదు, కౌరవులని ద్వేషబుద్ధి లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పేవాడు, వీళ్ళకి నచ్చ చెప్పేవాడు. పాండవులు విన్నారు, కౌరవులు వినలేదు. కానీ అలా అని ఎవరిని శత్రువులుగా కానీ ఎవరిని మిత్రులుగా కానీ ఒక ఆత్మస్థితిలో ఉన్న యోగి పేర్లు పెట్టకుండా యథాతథంగా ఆత్మగా అందరినీ స్వీకరిస్తాడు. మిత్రుడుగా ఉన్నాడని విపరీతమైన ప్రేమ చూపించడం, వీడు నాకు వ్యతిరేకంగా ఉంటున్నాడు, నన్ను ద్వేషిస్తున్నాడని మనం కూడా విపరీతంగా ద్వేషించడం. అంటే పొగిడితే పొంగిపోవడం, తిడితే కృంగిపోవడం, ఈ రెండు ఎప్పుడూ కూడా ఒక ఆత్మజ్ఞాని చెయ్యడు. పొగడ్త మీద ఆపేక్ష కానీ, ద్వేషం మీద ఉపేక్ష కానీ రెండూ వద్దు. రెండూ వద్దు. ఆత్మస్థితిలో ఉన్నప్పుడు అన్నిటికీ సాక్షిగా, అన్నిటికీ సాక్షిగా. ఇప్పుడు ఆత్మ ఉంది మనలోనే, మనం అబద్ధం ఆడినా వద్దు వద్దు అందు, వద్దు అన్నా వినిపించదు అనుకోండి. ఒక దొంగ పని చేస్తున్నా వద్దనట్లేదు, మంచి పని చేస్తున్నా వద్దనట్లేదు. నీ శరీరానికి నీ మనస్సుకి నిరంతరము శక్తినిచ్చి సాక్షిగా గమనిస్తుంది. అదే ఒక యోగి బాహ్య ప్రపంచంలో సంచరిస్తున్నప్పుడు దేని మీద ఆపేక్ష ఉపేక్ష ఉండకుండా రెండిటి యందు ఉదాసీనతతో ఉండాలి. అంటే ఈవేళ వచ్చేయని సంబరపడిపోతున్నాం, రాలేదని కుంగిపోతున్నాం. రెండిటిని సమస్థితిలో నువ్వు స్వీకరించగలిగితే, దేనిని అపేక్ష ఉపేక్ష లేకుండా విముఖత చూపిస్తూ ఉంటే నువ్వు యోగిగా ఎదగగలవు. ఇవన్నీ మనకి ఎందుకు చెప్తున్నారు అంటే, మనం యోగిగా మారడానికి నీ బాహ్య ప్రవర్తనే ముఖ్యం. నీ బాహ్య ప్రవర్తన బట్టే నీ ఆత్మోద్ధరణ. అందుకే ప్రవర్తన ప్రవర్తన అని మహాత్ములు పరిపరి విధాలు చెప్తారు. నేను ఆత్మని అనుకుంటే సరిపోదు, నువ్వు ఆత్మలా ప్రవర్తించాలి. అంటే ఈ సృష్టిలో అన్నీ ఉంటాయి, నేను ఏది పేరు పెట్టి స్వీకరించను, నాకు దేని మీద రాగద్వేషాలు లేవు, అది అనుభవించాలని కోరిక లేదు, త్యజించాలని ద్వేషభావము లేదు. దీన్ని ఉపరతి అంటారు, విముఖత అంటారు, అనపేక్ష అంటారు. అంటే దేని మీద అపేక్షలు. భక్తి యోగంలో ఒక శ్లోకం చెప్తాడు, అనపేక్ష శుచిద్దేక్ష ఉదాసీనో గత వ్యధ సర్వారంభ పరిత్యాగి ఏ భక్త సమే ప్రియ అన్నాడు. దేని మీద ఆపేక్ష లేనివాడు. మరి భోగ వస్తువుల మీద ఆపేక్ష వేరు. ఇంకొకడు ఉంటాడు, ఎవరైనా శత్రువు అనుకుంటే వాడిని నాశనం చేసే వరకు నిద్రపోడు. వాడి నాశనం చేయడం మీద ఆపేక్ష. మనం అనుకుంటాం వదిలేద్దామని కొంతమంది అనుకుంటే, కొంతమంది అవతల వాడు నాశనం అయ్యే వరకు వీడికి మనశ్శాంతి ఉండదు. అంటే బయటికి మాట్లాడకపోయినా ఆడికి ఏదైనా అవుతే అమ్మయ్యా అనుకున్నావంటే నీలో ఇంకా శత్రుత్వం అన్నది ఉన్నట్టే. అందుకే రెండిటి మీద ఏది మాట్లాడకుండా ఉండగలిగితే, నువ్వు ఉదాసీనతతో ఉంటే, అంటే రాగద్వేషాల మీద విముఖత, మానావమానాలు ఎందు విముఖత. అంటే నన్ను పొగిడేరు అని పొంగిపోవడం కానీ, నన్ను అవమానించారని పొంగిపోవడం కానీ, రెండిటి మీద విముఖత.
ఇక్కడ చూడండి ఎంత జాగ్రత్తగా మనం ప్రవర్తించాలో చెప్తున్నారు. సుఖ దుఃఖాలయందు సుఖం వచ్చింది కదా అని పొంగిపోవడం, నా పుణ్యం వల్ల వచ్చేసింది, నేను 10 మందికి హెల్ప్ చేస్తున్నానని అయిపోయింది. దుఃఖం వస్తే కుంగిపోయి నేను ఇంత ధ్యానం చేస్తున్నాను నాకే ఎందుకు వచ్చింది అనుకోవడం, రెండిటికీ పేర్లు పెట్టకుండా రెండిటిని సమస్థితిలో స్వీకరిస్తూ ఉంటే యోగిగా ముందుకెళ్తావు. నిందాస్తుతుల వల్ల కానీ కొందరు మనం నిందలు వేస్తూ ఉంటారు, లేదా కొంతమంది పొగుడుతూనూ ఉంటారు. నిందలు వేస్తున్నప్పుడు కుంగిపోవడం, పొగుడుతున్నప్పుడు పొంగిపోవడం, రెండిటికీ పేర్లు పెట్టకుండా నువ్వు రెండింటినీ సమస్థితిలో ఉదాసీనత, విముఖత అంటే రెండింటినీ నువ్వు రిసీవ్ చేసుకోకు. ఈ లోకంలో అన్నీ సంభవమే, జరిగేవన్నీ సంభవమే, జరుగుతూనే ఉంటాయి. లోకమంటే అదే. ఏం జరుగుతాయి? మానవమానాలు ఉంటాయి యోగికి, శీతోష్ణాలు ఉంటాయి. అయ్యో ఈవేళ చలి వచ్చేసింది భరించలేకపోతున్నాం, లేదా ఎండ విపరీతంగా ఉంది భరించలేకపోతున్నానని పేర్లు పెట్టి మరి కాలాన్ని అవమానం చేస్తాం. అది వద్దు. నీకు ఆ శీతోష్ణాలు కలుగుతున్నప్పుడు భగవంతుడి సృష్టిలో ఈ చలి ఏదో ఉపయోగం ఉంది, ఈ వేడి ఏదో ఉపయోగం ఉంది, ఉపయోగం లేనిదే భూమి మీదకు రాదు అని దాన్ని కూడా నువ్వు గౌరవంగా చూడగలిగితే ఏ పేరు పెట్టొద్దు, ఏ విమర్శ చెయ్యొద్దు, రెండిటిని చూస్తూ సాక్షిగా ఉండగలిగితే, భోగం కనబడింది కదా అనుభవిద్దాం అనుకుంటూ ఆ భోగాల మీద ఆపేక్ష పెంచుకుంటూ, లేదా నేను యోగిగా వెతకాలనుకుంటే ఇవన్నీ నా ముందుకు ఎందుకు వస్తున్నాయి, నేను దాన్ని ద్వేషిస్తే అది యోగి లక్షణం కాదే. మరి సుఖము వస్తుంది యోగి జీవితంలో, కష్టాలు వస్తూ ఉంటాయి. మరి ఇవి అన్నీ కూడా ఈ ప్రపంచమే శాశ్వతం కాదు, శరీరమే శాశ్వతం కాదు, మనసే శాశ్వతం కాదు అని నేర్చుకున్న నువ్వు దానికి పేరెందుకు పెట్టావు కష్టము సుఖము అని? నువ్వు కష్టము సుఖము అన్నావంటే నువ్వు ఇంకా మనోస్థితిలో ఉన్నట్టు. దాన్ని కూడా సాక్షిగా గమనిస్తూ ఏ పేరు పెట్టకుండా ఉండగలిగితే యోగిగా జీవించగలవు. అలా ప్రతి నిమిషము సృష్టిలో అన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఆ జరిగే వాటికి నాకు ఏ సంబంధము లేదు, నేనేమి దానితో మమేకమవ్వక్కర్లేదు. ఒక యోగి మాత్రమే అనుకుంటాడండి. అలా అన్నిటినీ సాక్షిగా చూస్తూ తన సాధన తాను చేసుకుంటే అది ఊరికి దూరంగా, అందుకే ఇవన్నీ వస్తాయేమో అని ఎక్కడికో వెళ్ళిపోతారు. కానీ ఒక సన్యాసి కంటే కూడా ఒక సంసార యోగిగా మారడం చాలా కష్టమండి. సన్యాసి అన్నీ వదిలేసి ఎక్కడికో వెళ్ళి ఏ కొండ గృహలో ఏ అడవిలోనో కూర్చుంటాడు. కొన్నాళ్ళు జ్ఞాపకాలు రావచ్చు, తర్వాత మామూలుగానే ఏ బాధ ఉండదు. కానీ ఒక సంసారంలో ఉన్న యోగికి చుట్టూరు ప్రపంచం అనుక్షణము పరీక్షలు పెడుతూనే ఉంటుంది. అయినా ఇవన్నీ మిథ్య మిథ్య మిథ్య, ఈ ప్రపంచమే మిథ్య, శరీరం మిథ్య, మనసు లేదు, బుద్ధి లేదు, ఇదంతా సృష్టి అంతా మిథ్య. ఇప్పుడు చూడండి, పడుకున్నప్పుడు మనకు ఒక కల వస్తుంది. లేచిన వెంటనే ఆ కల ఉండదు. నువ్వు పడుకున్నప్పుడు కల ఎంత సత్యం అనుకున్నావో, పడుకుని లేచాక కల ఎంత సత్యం కాదు అని నీకు ఎలా తెలిసిందో, ఈ సృష్టి కూడా అంతే. నువ్వు ఉంది అనుకుంటున్నావు, ఉంది అనుకుంటే ఉంటుంది. ఇది కాదు మిథ్య, ఇదంతా కల్పనే అని నువ్వు అనుకుంటే అక్కడ ఏమీ లేదు. ఇప్పుడు ఈవేళ ఎవరైనా నన్ను నిందించారు అని అనుకుంటే సాక్షిగా గమనించగలిగే ఓపిక మనకుంటే దాని మీద, అంటే వాడు మాటలు మనం రిసీవ్ చేసుకున్న రోజు విమర్శించినప్పుడు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నువ్వు రిసీవ్ చేసుకున్నావు, ఇంకా నీలో నేను జీవుణ్ణి అనే భావం ఉండిపోయింది. యోగిగా ఎదగాలనుకున్నవి ఇవన్నీ అడ్డే. రాగద్వేషాలు, శోకమోహాలు, నిందాస్తుతులు, శీతోష్ణాలు, మానావమానాలు, ఇవన్నీ మనకి పెద్ద శత్రువులు. మన ముందుంటాయి, మన చుట్టూరు ఉంటాయి. కానీ ప్రపంచమే మిథ్య అనుకున్నప్పుడు ప్రపంచంలో జీవులు కూడా ఏం మాట్లాడినా అది విశ్వంలోకి వెళ్తుంది. కానీ నేను శరీరం కాదు కనుక వీటి మీద అపేక్ష కానీ, ఉపేక్ష కానీ, రాగం కానీ, ద్వేషం కానీ నేను ప్రదర్శించకూడదు అనే అంతటి సహనం మనకు ఉండాలి.
చూడండి ఎంతవరకు తీసుకెళ్తున్నారో మహాత్ములు మనల్ని. ఏదో కళ్ళు మూసుకుంటే చాలు, నేను ఆత్మని అనుకుంటే చాలు, మంచిగా ప్రవర్తిస్తే చాలు, ఇవన్నీ వచ్చేస్తాయి అనుకున్నాం. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే మన ప్రవర్తనలో ఎటువంటి మార్పు రావాలి అన్నది మనకి ఆ ప్రకృతి నేర్పిస్తూ ఉంది. ఒక్క నువ్వు మంచి వైపు ఉండడం కాదు, చెడును కూడా చెడుగా చూడకుండా ఉదాసీనత తనతో దాని పట్ల అనురాగము లేదు, దీని పట్ల ఏమీ లేదు, రెండుటి పట్ల విముఖత అంటే దేన్ని నువ్వు స్వీకరించకుండా, భోగ వస్తువులు నీ ముందున్న భోగించాలని కోరిక లేకుండా, మరి దాన్ని కూడా ఇవి నా ముందు ఎందుకు వచ్చాయి, నేను బ్రహ్మచారిని కదా, నేను కోరికలు నశించేవాడిని కదా, వీట్లు నా ముందుకు వచ్చాయని నా మనసు చంచలమైపోతుంది అని ద్వేషించకుండా అవి ఉంటూనే ఉంటాయి. చలికాలం ఎందుకు వచ్చిందంటే కాలం ప్రభావం అది. వేసంకాలం ఎందుకు వచ్చింది అంటే అది కాలం పరమాత్మ యొక్క ఇష్టం. అన్ని రకాలు ఉంటాయి సృష్టిలో, మంచి చెడు. ఈ చెడు ఇంకొకటికి మంచి కావచ్చు. వేప నీకు నచ్చకపోవచ్చు, ఈ వేప వైద్యానికి మంచిది. వగరు నీకు నచ్చకపోవచ్చు, ఈ వగరు ఇంకో వైద్యానికి మంచిది. అలా ప్రతిదీ కూడా సృష్టిలో పరమాత్మ సృష్టించిన వాటి వెనకాతల పరిగెడితే, నేను పేర్లు పెట్టి విమర్శిస్తే, నేను భోగించాలని అనుకుంటే, లేదు నేను ఎదుగుదలకి ఇవి నాకు అడ్డొస్తున్నాయని ద్వేషిస్తే, నేను సాక్షిగా గమనించే ఆత్మని కాను. ఇంకా శరీర స్థితి, మనోస్థితి, బుద్ధి స్థితిలో ఉన్నానండి. అందుకే గమనించండి, మనం శరీర స్థితి, మనోస్థితి రెండు కొంచెం తెలుస్తూ ఉంటాయి, కానీ బుద్ధి స్థితిలో అన్నీ కరెక్ట్గా ఉన్నట్టుంటాయి. ఇక్కడే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ బుద్ధి స్థితి వచ్చేటప్పుడు విజ్ఞానమయ కోశం దాటి ఆనందమయ కోశంలోకి వచ్చినప్పుడు ఆనందం పొందుతూ ఉంటాం ధ్యానంలో. ఓ నేను ఆత్మస్థితిలో వచ్చేసాను అనుకుంటాం. ఆత్మస్థితిలో ఉన్నవాడికి అప్పుడప్పుడు ఆనందం కాదండి. ఆత్మస్థితిలో ఉన్నాను నువ్వు అనుకుంటే నీకు ఏ క్షణము కోపం రాకూడదు, ఏ క్షణము రాగద్వేషాలు ఉండకూడదు, ఏ మాట విమర్శపూర్వకంగా ఉండకూడదు. ఎందుకు అంటే నువ్వు ఆత్మవైనప్పుడు, ఈ సృష్టి అంతా ఆత్మమయమే అయినప్పుడు నువ్వు దేన్ని విమర్శిస్తావు?
దేనిని అపేక్షగా ఉంచుకుంటావు, దేనిని ఉపేక్షగా చేస్తావు? నువ్వు ఆత్మస్థితికి వెళ్ళావంటే నీకు నచ్చని వాటి మీద ద్వేషం, నచ్చిన వాటి మీద ప్రేమ వచ్చింది అంటే నువ్వు ఇంకా ఆత్మస్థితిలోకి వెళ్ళలేదు. పేర్లు పెట్టి విమర్శిస్తున్నావు అంటే ఆత్మస్థితిలోకి వచ్చినట్లు కాదు. ఒక ఆత్మస్థితిలో ఉన్న యోగి ప్రేమ లేదు, ద్వేషము లేదు, అపేక్ష లేదు, ఉపేక్ష లేదు, రాగద్వేషాలు ఉండవు. భోగించాలని లేదు, దాన్ని ద్వేషించాలని లేదు. సృష్టిలో అన్నీ ఉంటాయి. దేనికి నేను పేర్లు పెట్టి విమర్శించాల్సిన అవసరం లేదు. భగవంతుడి సృష్టి ఎందుకు జరుగుతుందో జరుగుతూనే ఉంది. అది ఎవరికి ఉపయోగమో ఎవరికి ఉపయోగం లేదో నేను దేని మీద అపేక్ష ఉపేక్ష లేకుండా నేను సాక్షిగా ఆత్మగా ఉండగలగాలి. అందుకే భగవద్గీతలో మరి శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది ఏంటంటే అనపేక్ష, శుచిదీక్ష, ఉదాసీనత, గతవ్యత, సర్వారంభ పరిత్యాగి హే భక్త సమే ప్రియ అన్నాడు. అంటే దేని మీద ఆపేక్ష లేనివాడు. శుచి, ఏ శుచి? బాహ్య శుచి కాదు, అంతర్శుచి. అంతర్శుచి అంటే త్రికరణ శుద్ధి ఉన్నవాడికే అంతర్శుచి వస్తుంది. అది దీక్షగా పట్టినవాడు. దీక్ష అంటే ఎప్పుడూ ఎప్పుడూ అలాగే ఉండాలని కోరుకునేవాడు. ఉదాసీనత, నువ్వు గొప్పగా ఉన్న పొంగిపోవడం, ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఈ ద్వంద్వాలన్నీ, దాని మీద కూడా నీకు ఏ ఇష్టము కాకుండా ఉదాసీనంగా చూడటం. ఉదాసీనత అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కృష్ణుడు ఉద్ధవుడికి లాస్ట్లో బోధించినప్పుడు ఉద్ధవ గీతలో ఈ విషయం చెప్తాడు. నువ్వు ఎవరింటికైనా భోజనానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వెండి పాత్రలో నీకు భోజనం పెడుతూ ఉంటారు. నువ్వు భోజనమే తింటావు, కానీ ఈ వెండి పాత్ర నాకు తీసుకెళ్ళిపోవడానికి హక్కు లేదు అని నీ మనసులో నీకు తెలుసు. అందుకే అక్కడ ఆపేక్షగా ఉండదు, ఉపేక్షగా ఉండదు. అంటే వెండి కంచం చాలా బాగుంది, భోజనం బాగుంది అనే హక్కుతో నువ్వు ఎంతైనా తిను, ఆ భోజనం తినడానికే నీకు హక్కు ఉంది. కానీ ఆ వెండి పళ్ళెం పట్టుకెళ్ళిపోయే హక్కు లేదు కాబట్టి దాన్ని ఉదాసీనతతో చూస్తావు. అంటే అక్కడ నీకు అవసరం లేదు, నీకు చెందదు, నీ దగ్గరికి రాదు అని నీకు ముందే తెలుసున్నప్పుడు దాని పట్ల ఉదాసీనతతో ఉంటాం. మనం కళ్ళు విప్పి ఎన్నో చోట్ల అన్నీ చూస్తాం. అన్నీ చూసినా ఏమీ మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటున్నామంటే అది మనది కాదు. పక్కవాడి కారు బాగుంది అనుకోవచ్చు, కానీ నీకు వచ్చేస్తుందా? రాదు. అందుకే ఎలా ఉంటావు నువ్వు? బాగుందిలే అనుకుంటావు, వచ్చేస్తావు. అది ఉదాసీనత. నువ్వు కోరుకున్నావు అనుకో, అక్కడ నీకు కోరిక ఉంటుంది, అలాంటిదే కొనుక్కోవాలి, అలాంటిదే కావాలి అనేది నువ్వు అన్నావు అంటే మళ్ళా కోరిక వస్తుంది. అందుకే కృష్ణ భగవానుడు ఉద్ధవుడితో ఏం చెప్పాడు? భోజనమే తినడానికి నాకు హక్కు ఉంది, కానీ ఆ కంచం నీ దగ్గరికి రాదు అని ఉదాసీనతతో ఉండాలి. అందుకే ఏమన్నాడు? దేని మీద ఆపేక్ష లేనివాడు, శుచి పట్ల దీక్ష ఉన్నవాడు, ఉదాసీనతతో ఉన్నవాడు, జరిగిన వాటి కోసం బాధపడనివాడు, అన్నిటినీ వదులుకోవడానికి సిద్ధమైన వాడు, మరి అలాంటి వాడే నాకు భక్తుడు అన్నాడు. అంటే ఇప్పుడు మనం విముఖత గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటి? ఏది చూస్తున్నా ఇది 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 అని పేరు పెట్టకుండా యథాతథంగా దాన్ని ఉదాసీనత భావంతో, విముఖతతో ఏ పేరు పెట్టకుండా సాక్షిగా గమనిస్తాం. ఇది ఎంత కష్టం అంటే, మనం మనసు ఉన్నవాడు వెంటనే ఏదో భావాన్ని వ్యక్తం చేస్తాడు. ఈ భావాన్ని కూడా వ్యక్తం చెయ్యలేకుండా ఉండే అంతటి నిగ్రహ శక్తి మనకు కావాలి. అంటే ఎంత సాధన చెయ్యాలి. అందుకే మనసు లేని స్థితి, మనసు లేని స్థితి, మనసు లేని స్థితి అని ఎందుకు పదే పదే చెప్తారు? మనం మనసు ఉంటే అన్నిటికీ పేర్లు పెడతారు. ఇది మంచి, ఇది చెడ్డ, ఈడు గొప్ప, ఈడు ఇది, ఈడు తెలుపు, ఆడు నలుపు, వీడు అందం, వీడు అందం లేడు అని ఎన్నో పేర్లు మనసు పెట్టగలరు. ఆ మనసు ఆత్మలో లయమై ఆత్మగా మిగిలినప్పుడు ఇప్పుడు చెప్పిన స్థితులన్నీ మనకు వస్తాయి. మరి అదే కదా రమణ భగవాన్ చెప్పాడు, ముందు మనోలయం కావాలి, తర్వాత మనోనాశనం కావాలి అని. ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటామో ఈ మనసు ఆత్మలో లయమవడానికి ప్రయత్నిస్తూ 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 ఈ మనసు ఆత్మలో లయమైనప్పుడు మనసుగా నాశనమై ఆత్మగా మిగిలిపోతుంది. అందరికీ మనసు ఆత్మ రెండు ఉంటాయి. ఆత్మస్థితిలో ఉన్నాడు అంటే ఆడి మనసు ఆత్మలో లయమై మనసుగా చచ్చిపోయింది, ఆత్మగా మిగిలిపోయింది. ఎవరైతే ఆత్మగా ఉంటారో ఈ ఉదాసీనత పాటిస్తూ ఉంటారు. దేనికి పేర్లు పెట్టకుండా సృష్టిలో జరుగుతున్నవన్నీ జరుగుతాయి. నేను దేని మీద ఆపేక్ష ఉండకూడదు, ఉపేక్ష ఉండకూడదు, భోగించాలని ఉండకూడదు, ద్వేషించాలని ఉండకూడదు. అన్నీ ఉంటాయి.
కానీ ఇది నాకు కావాలి, ఇది నేను చెయ్యాలి, ఇలాగే ఉండాలి, ఇది నాది. ఈ మనసు యొక్క కోరికలకి బానిసగా ఉండకపోవడమే ఉదాసీనత, విముఖత చూపించడం. ఇది దీనికి కావలసినంత సాధన. అంటే ప్రతిదీ ఏం చెప్పినా మహాత్ములు మన మనసును చంపమనే చెప్తారు. మనసును చంపమంటే తీసేయడం కాదు, తీసేస్తే శిలల్లా జడమైపోతాం. మనసు ఉంటుంది, ఆత్మలో లయమవుతుంది. ఆ ఆత్మలో లయం అవడానికే మనకు తీవ్ర సాధన పెంచడానికే ఇలాంటి పదాలు చెప్పి నువ్వు అలా ఉన్నావా, అలా ఉంటే నువ్వు యోగి అవ్వడానికి అవకాశం ఉంది అంటుంది. తెల్లా లేచిందంచి ఏం చూసినా పేరు పెడతాం మనం, మంచి చెడ్డ గొప్పది అది విమర్శిస్తూనే ఉన్నాం. కానీ ఇవన్నీ ఆపుకోవాలి అంటే మన మనసు ఆత్మలో లయం అవ్వాలి. అవ్వాలి అంటే ఎంతో సాధన చెయ్యాలి. ఆ ఎంతో సాధన చేస్తే ఒకటి, మన గమ్యం ఎంత దూరంలో ఉందో, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంత కృషి చెయ్యాలో నేర్చుకుంటేనే కదా ప్రయత్నిస్తాం. నేర్చుకోకపోతే ఏ ప్రయత్నము ఉండదు. అందుకే ఏది చూసినా ఆత్మగా ఆత్మస్థితిలో ఉన్నాను కాదు, ఆత్మ ఎలా సాక్షిగా ఉందో మనం కూడా ఏది చూసినా చలించని మనస్తత్వంతో సాక్షిగా ఉండాలి. అందుకే త్యాగం తర్వాత రెండో పదం విముఖత చెప్పారు. నువ్వు అలా ఉన్నప్పుడు నీకు ఏం లాభం కలుగుతుందో రేపటి రోజున మళ్ళా మనం తెలుసుకుందాం. అంటే వింటున్న కొద్దీ మనం ఆ స్థితికి చేరాలి అంటే ఎంత సాధన చెయ్యాలో మనకి మనమే అర్థం చేసుకుంటాం. గమనించండి, మనోస్థితి నుంచి బుద్ధి స్థితికి వెళ్ళినప్పుడు ప్రపంచంలో గౌరవం ఉంటుంది. అంటే ప్రపంచంలో అందరూ పొగుడుతారు బుద్ధిమంతులు. కానీ ఆత్మస్థితికి చేరినప్పుడు ఈ భూలోకంలోనే కాదు పరలోకంలో కూడా మనం గొప్ప స్థితికి ఎదుగుతాం. అందుకే గురువుల తాపత్రయం, మహాత్ముల తాపత్రయం, వాళ్ళ బోధ ద్వారా వాళ్ళు చెప్పిన విషయాల్ని మనం పదే పదే మననం చేసుకుంటూ ఆ స్థితికి ఎదగడానికి కావలసినంత ఓర్పు, నేర్పు, సహనం ఇవన్నీ రావడానికి మనం ఎంతో సాధన చేయాల్సిన అవసరం ఉంది. ఎలా ఉండాలో నేర్పుతున్నారు. అలా ఉండడానికి కావలసినంత శక్తి కావాలి అంటే ఇంకా ఇంకా సాధన చేస్తూ ఇంకా వాళ్ళు చెప్పిన లక్షణాలన్నీ మన జీవితంలో అలవర్చుకోవడానికి మనం ప్రయత్నించాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.